మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా 1వ తేదీ మే మాసం 2024వ సంవత్సరం బుధవార దినపు ధ్యానాంశము మారు మనసుకు తగిన ఫలములు రెండవ భాగము. ప్రియులరా, వాక్యాన్ని శ్రద్ధగా వింటున్నారా? అనేకులకు వాక్యాన్ని పంపించటంలో భాగస్థులవుతున్నారా? సిద్ధపడదామా? ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోనికి వెళదాం. తలలు వంచండి. దేవుడు మనతో మాట్లాడులాగున శ్రద్ధగా ప్రార్థనాపూర్వకంగా వాక్యంలోనికి వెళదాం. శక్తివంతుడా, ప్రేమ కలిగిన దేవ, మహాగణుడా, గొప్ప తండ్రి, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. శాశ్వతమైన కృపచేత, పవిత్రమైన ప్రేమ చేత మమ్మల్ని ప్రేమించిన దేవా, మీకే మహిమ చెల్లిస్తున్నాం. పోషకుడా, జీవాధిపతి, సృష్టికర్త, మమ్మల్ని కన్న తండ్రి, మీ కృపచేత అనునిత్యము మమ్మల్ని దర్శించి జీవార్థపు మాటల చేత మమ్మల్ని బలపరుస్తూ నడిపిస్తున్నటువంటి దేవా, మీకే మహిమ చెల్లిస్తున్నాం. ఈ శ్రేష్టమైన సమయంలో జీవార్థమైన మాటలు వినుబోచుండగా మమ్మల్ని మేము సరిచేసుకోవటానికి కృప దయచేయండి. అయా, ఇదిగోనైనా మారు మనసు రక్షణ లేని హృదయాలను కదిలించండి. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం మీ వాక్యాన్ని మాత్రమే బయలుపరచండి. తద్వారా ఈ వర్తమానం ద్వారా కేవలం మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, నిన్నటి దినాన మారు మనసు తగిన ఫలాలు అనేటువంటి విషయంలో మారు మనసు లేక పశ్చాత్తాపము అనేటువంటిది ఏది కాదో అది చూసాం. ఎందుకనంటే అసలు పశ్చాత్తాపం అంటే ఏమిటి? ఏదో నన్ను క్షమించమని అడగటము, క్షమాపణ పదే పదే అడగటము, దుఃఖపడటము, జరిగిన దాన్ని పశ్చాత్తాపడటము, లేకపోతే మనం చేసిన పొరపాట్లు అనేటువంటివి ఎవరి మీద నేరారోపణ చేయటము, లేకపోతే మన పాపాలు ఒప్పుకోవటము, ఒప్పుకున్న వాటిని ఏవో కొన్ని షరతులతో అంగీకరించటం, ఇవన్నీ కాకుండా వాస్తవమైనటువంటి పశ్చాత్తాపము ఏమిటి అనే విషయాన్ని గురించి నిన్నటి దినాన్ని మనం తెలుసుకున్నాం. ఈ పశ్చాత్తాప ప్రక్రియలో కొంతమంది అంటే మారు మనసుకు తగిన ఫలం అంటే ఆ అతిక్రమములు ఒప్పుకొని విడిచిపెట్టాలి. అంటే నీ విచారము, నీ దుఃఖము మార్పుకు కారణం అవ్వాలి. అంటే ప్రతిసారి కూడా దుఃఖపడుతూ పాపం చేయటం అనేది పశ్చాత్తాపం కాదు. నిన్న మంచి ఉదాహరణ మనం చెప్పుకున్నాం కదా, ఎవరైనా సరే నేరస్తుడు చెరసాలకు వెళ్ళి దుఃఖపడి నన్ను విడిచిపెట్టండి అని కన్నీరు మున్నీరై కాళ్ల వేళ్ల పడటం అనేది పశ్చాత్తాపం కాదు. కారణం ఏమిటంటే పశ్చాత్తాపడటం, మళ్ళీ బయటకు వెళ్ళటం, మళ్ళీ నేరం చేయటం, మళ్ళీ చెరసాల్లోకి రావటం ఇది కాదు. ఒకసారి వచ్చిన వ్యక్తి పశ్చాత్తాపడడం అంటే మరలా నేను చెరసాలకు రాకుండా ఉండాలి అనేటువంటిది పశ్చాత్తాపంగా మనం చూస్తున్నాం. అయితే కొంతమంది విచిత్రంగా ఆ పనిని ప్రజల ముందు బహిరంగంగా విరమించుకుంటారు. కొంతమంది ఏమిటంటే అది గొప్పకు కావచ్చు, లేకపోతే ఆ ప్రజల మధ్య అంటే పబ్లిక్లో ఒక సాక్ష్యం అనే విధంగా ఉండడం కోసం ఒకప్పుడు ఉండే వ్యక్తిగా నేను మారాను అని చెప్పటానికి బహిరంగంగా నియంత్రించుకుంటారు, కానీ అంతరంగంగా మార్పు చెందదు. కానీ మారు మనసు అనేది జరగవలసిందే, హృదయంలో జరగాలి. అప్పుడు రహస్యం ఏమిటి, బహిర్గతం ఏమిటి, ఎప్పుడైనా సరే అది మార్పు అనేది చూడాలి. సరే, ఈ సమయంలో మరొక విషయం ఏమిటంటే పశ్చాత్తాపానికి అసలైనటువంటి ఫలము అంటే మారు మనసు తగినటువంటి ఫలము ఏమిటి అనే విషయాన్ని ఈరోజు చూడబోతున్నాం.
అపోస్తుల కార్యగ్రంథం 3వ అధ్యాయము 20వ వచనంలో అంటున్నారు. అపోస్తుల కార్యగ్రంథం 3వ అధ్యాయం 20వ వచనంలో, మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లు మీ పాపములు తుడిచివేయబడినట్లు మారు మనస్సు నుండి తిరుగుడి అన్నారు. పూర్తిగా ఒక స్థానం నుంచి మరొక స్థానానికి తిరగటం, ఒక దిశ నుంచి ఒక దిశకి తిరిగిపోవటం, ఇది తాత్కాలికంగా జరిగింది కాకుండా నీ జీవితంలో పరిపూర్ణమైనటువంటి తిరుగుదల. ఒకవేళ గనక నువ్వే స్థితిలో ఉన్నావో ఆ స్థితి నుంచి మరలా వెనక్కి మరలా వెళ్ళినట్లయితే నీలో పరిపూర్ణమైనటువంటి మార్పు అనేది రాలేదనే విషయాన్ని మనం చూస్తున్నాం. కొరింథీయులకు రాయబడిన పత్రికలో ఈ విషయాన్ని గురించి వివరంగా వ్రాస్తూ కొరింథీయులకు రాయబడిన 2వ పత్రిక 7వ అధ్యాయానికి వద్దాం. 8వ వచనం నుంచి మనం చూస్తే, ఈ 7వ అధ్యాయం 8 నుంచి, నేను రాసిన పత్రిక వలన మిమ్మల్ని దుఃఖపెట్టినందున విచారపడను, నాకు విచారము కలిగినను ఆ పత్రిక మిమ్మల్ని స్వల్పకాలం మట్టుకే దుఃఖపెట్టునని తెలుసుకొనుచున్నాను. మీరు దుఃఖపడుతురని సంతోషించుటలేదు, కానీ మీరు దుఃఖపడి మారు మనసు పొందుతారని ఇప్పుడు సంతోషించుచున్నాను. ఏలయనగా ఏ విషయములోనైనను మీ వలన మీరు నష్టము పొందకుండుటకై దైవ చిత్తానుసారముగా దుఃఖపడుతురి. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలగచేయును. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మారు మనసును కలగచేయును. మీరు దేవుని చిత్త ప్రకారం పొందిన ఈ దుఃఖము ఎట్టి జాగ్రత్తను, ఎట్టి దోష నివారణకైనను, ప్రతివాదన, ఎట్టి ఆగ్రహమునకు, ఎట్టి భయమునకు, ఎట్టి అభిలాషకు, ఎట్టి ఆసక్తికి, ఎట్టి ప్రతిదండనకు మీలో పుట్టించునో చూడుడి. ఆ కార్యములను గురించి సమస్త విషయంలో మీరు నిర్దోషులై ఉన్నారని రుజువు పరుచుకుంటిరి అన్నారు. ఇక్కడ మారు మనసుకు, మార్పుకు సంబంధించి ఈ చదవబడిన వచనాల్లో మొదటిగా ఒక మందలింపు చూస్తున్నాం. అబ్బాయి, మీరు ఒక పొరపాటు చేశారు, ఆ పొరపాటును సరిదిద్దుకోండి అని. అంటే మనం ఈ అధ్యాయం వరకే కాకుండా 5వ అధ్యాయానికి వెళితే, ఇదే 2వ పత్రిక 5వ అధ్యాయం మొదటి నుంచి చూస్తే, భూమి మీద తమ గుడారము శిథిలమైపోయేటటువంటి గుడారమని, ఈ దేహములో నివసించినంత కాలం, ఈ మాటలన్నీ కూడా 2వ పత్రికలో శరీరాన్ని గురించి, వ్యభిచారాన్ని గురించి కూడా వివరంగా రాశారు. వ్రాసిన తర్వాత ఇక్కడ 7వ అధ్యాయంలోకి వచ్చాక ఆ సంబంధితమైనటువంటి పాపం ఏదైతే ఉందో ఆ పాపానికి సంబంధి ఫలితంగా రెండు విషయాలు జరగాలి. అంటే మారు మనసుకు తగిన ఫలితం ఎలా ఉంటుందో అంటే, ఇక్కడ ఈ కొరింథీయులకు రాయబడిన 2వ పత్రికలో చెప్పబడినటువంటి శారీరక పాపాన్ని గురించి మాట్లాడుతూ అతడు మొదటిగా ఖండించాడు. ఆ ఖండించిన ఖండన ఎలా ఉందంటే, నేను మిమ్మును దుఃఖపరచని ఎడల నా చేత దుఃఖపరచని వాడు తప్ప మరి ఎవడు నన్ను సంతోషపరచును. దుఃఖం రావాలి. ఈరోజు కొన్ని సందేశాలు చాలామంది బోధకులు శ్రద్ధ తీసుకుంటున్నారు, ఎవ్వరూ బాధపడకుండా చెప్పాలి అని. కొన్ని సందేశాలు మనసును బాధ పెట్టాలి, కొన్ని సందేశాలు దుఃఖ పెట్టాలి. అంటే అదేదో పైశాచికానందం అని కాదు, కానీ బలహీనత ఎత్తి చూపించబడినప్పుడు, పరిస్థితి తెలిసినప్పుడు చేసిన పొరపాటును బట్టి దుఃఖపడటం అనేది జరగాలి.
దీన్ని మీకు వివరంగా వివరించటానికి కొన్ని విషయాలు నేను తెలియపరుస్తాను. మొట్టమొదట మారు మనసు తగిన ఫలాన్ని ఫలించటానికి శ్రద్ధ కావాలి, ఎంతో శ్రద్ధ కావాలి. అని అంటే మార్పు చెందాలి అనేటువంటి ప్రక్రియలో చాలా శ్రద్ధ కావాలి. ఉదాహరణకి మనకు ఒక సామెత చెప్తూ ఉంటారు. ఒక కుండకట నీళ్లున్నాయి, ఆ కుండలో 100 కన్నాలు ఉన్నాయి. ఈ 100 కన్నాలు ఉండడాన్ని బట్టి ఆ కన్నాల వెంబడి నీరంతా బయటకు వస్తుంది. ఇప్పుడు ఆ కుండ యజమాని ఆ నీటిని అందులో నిలపాలి అని అంటే ఎన్ని కన్నాలు పూడ్చాలి చెప్పండి? ఉదాహరణకి 99 కన్నాలు పూడ్చారు, నీరు నిలబడుతుందా? ఒక్క కన్నం ఉన్నా కూడా ఆ కన్నం నీరు నిలబడకుండా చేస్తుంది. అంటే అతడు శ్రద్ధ కలిగి 100కి 100 కన్నాలని కూడా పూడ్చినట్లయితే ఆ కుండలో నీళ్లు నిలబడతాయి. ప్రియులారా, జాగ్రత్తగా గమనించండి. అలాగే ఒక వ్యక్తి మారు మనసుకు తగిన ఫలాన్ని ఫలించాలి అంటే ఎంతో శ్రద్ధ కలిగి ఉండాలి. అంటే గతంలో జరిగిన పొరపాట్ల వల్ల ఏం జరిగింది, ఆత్మీయ ఫలాలు ఫలించలేకపోయాను కనుక శ్రద్ధ కలిగి ఫలాలు ఫలించటానికి నేను సిద్ధంగా ఉండాలి. దాని కొరకైనటువంటి ఏర్పాట్లన్నీ చేయాలి. ఉదాహరణకి వ్యవసాయదారుడు మీరు తీసుకోండి. వ్యవసాయదారుడు తన పొలంలో పంట పండకపోవటానికి కారణాలు ఏముంటాయి చెప్పండి? 100 కారణాలు అవసరం లేదు, ఒకే ఒక కారణం కావచ్చు కదా. మేబీ ఆ పొలంలో ఏదైనా నీటి ఎద్దడి కావచ్చు, తెగులు కావచ్చు, ఏదైనా పురుగు కావచ్చు, ఏదైనా వాటికి అందించవలసిన వనరులో ఏదైనా ఒక లోపం కావచ్చు. శాస్త్రీయంగా జింకో లేకపోతే మరొకటో ఏదో ఒక కారణాన్ని బట్టి పంట అంతా పాడైపోయింది అంటారు. అంటే ఎంత శ్రద్ధ కలిగి ఉండాలి, నీరుని చూసుకోవాలి, నీటి ఏర్పాట్లు చూసాలి, కలుపు మొక్కలు తీయాలి, ఇలాగ ప్రతిదీ కూడా వాటికి కావలసినటువంటి వాటికి ఎరువులు సక్రమంగా వేయాలి, అలాగే వాటికి కావలసిన ఖనిజం అంతా చక్కగా అందుతుందో లేదో అన్నిటినీ చూసుకుంటే ఫలితం వస్తుంది. అన్నీ చూసి ఏదో ఒక విషయంలో శ్రద్ధ వహించలేకపోతే ఫలం రాదు. ఆత్మీయ ఫలాలు కూడా మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలి అని అంటే మొదటగా ఫలాలు ఫలించటానికి శ్రద్ధ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం కదా. మనం పొలంలో చూస్తే చిన్న చిన్న కలుపు మొక్కలు కూడా ఎంతో శ్రద్ధగా తొలగిస్తూ ఉంటారు. దాంట్లో రాతిని రప్పని కూడా తొలగిస్తారు. ఏ ఒక్కటి ఉన్నా అవరోధం ఏదో ఒక నష్టాన్ని కలిగిస్తుందని శ్రద్ధ కలిగి ఉండటం ముఖ్యం. కనుక మారు మనసుకు తగిలిన ఫలాలు ఫలించాలి అని అంటే మొట్టమొదటిగా కావలసిన విషయం ఏమిటయ్యా అన్నట్లయితే శ్రద్ధ కలిగి ఉండాలి అనే విషయాన్ని చూసాం. ఇక రెండవదిగా మారు మనసు తగిన ఫలం అంటే రక్షణ అంటే మనల్ని మనం శుభ్రపరచుకోవటం. అంటే పాపము నుంచి శుద్ధీకరించినంతసేపు నాలో ఆత్మీయ ఫలం ఉండదు గనక నన్ను శుద్ధీకరించాలి. ఒక మనిషి పాపపు స్థితిని శుద్ధీకరించేది ఎవరు చెప్పండి? ఒక మనిషి పాపపు స్థితిని శుద్ధీకరించేది క్రీస్తు ప్రభు రక్తం. లేకపోతే దేవుని సహాయము చేత మాత్రమే ఒక పాపి క్షమించబడుతున్నాడు. జాగ్రత్తగా గమనించండి. అంటే పాపము క్షమించబడుట అనే విషయాన్ని చూస్తే ఇప్పుడు ఒక వ్యక్తి తనను తాను శుద్ధీకరించుకోవాలి అని అంటే అతని మార్పు కొరకు ఆ వ్యక్తి దేవునితో సహకరించాలి. జాగ్రత్తగా గమనించండి. ఒక వ్యక్తి అనారోగ్యంతో ఉన్న ఒక వ్యక్తి సంపూర్ణ స్వస్థత కావాలి అంటే వైద్యుడితో సహకరించాలి. వైద్యుడికి సమాచారం చెప్పాలి. వైద్యుడి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే తన యొక్క నియమాలు ఉన్నాయో అవి చెప్పేటటువంటి విషయాలను ఈ వ్యక్తి అనుసరించాలి. అలాగే ఇప్పుడు ఈ వ్యక్తి శుభ్రపరచబడాలి, శుద్ధీకరించబడాలి, ఆత్మీయ ఫలాలకు ఫలించాలి అని అంటే తన నుంచి దేవుడు ఏం ఆశిస్తున్నాడో ఆ వ్యక్తికి స్పష్టంగా తెలియాలి. అంటే ఆత్మీయ ఫలాలు ఫలించటం అంటే చాలామంది దృష్టిలో వారి వరకు పలానప్పుడు ఏదో ఒక బలహీనత ఉంది, నేను విడిచిపెట్టాను, కొంతవరకు మారాను, చాలా మారాను, ఇంకా కొద్దిగా నేను ఎంత మారానో నాకు తెలుసు, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు నువ్వెంత మారావో నీకు కాదు తెలిసేది, నువ్వు మారింది ఏమిటో నీ దేవునికి తెలియాలి. అంటే దేవుని చిత్తంలో ఆయన యొక్క ఉద్దేశం ఏమిటో నువ్వు తెలుసుకున్నట్లయితే దానికి నువ్వు సహకరించిన వ్యక్తిగా, అంటే అతడు పాపము చేయడానికి సరిదిద్దటానికి ఇష్టపడుతుంటుండగా నీవు ఆయనతో చేయగలిగినంత సహకారం నువ్వు అందించాలి. ఒక వైద్యుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత నీ బలహీనత, నీ అనారోగ్యాన్ని తొలగించుకోవటానికి ఏ రీతిగా వైద్యుడితో సహకరించకపోతే అతను చేయలేడు. ఉదాహరణకి చిన్నది ఇంజక్షనే చేస్తాడు ఒక డాక్టరు. మనం గింజుకుంటున్నాం అనుకుందాం, చేతికి చేసేటప్పుడు చెయ్యి అలా ఇలాగ మెదిపి భయపడితే ఆయన ఏం చేయలేడు, దానివల్ల సెప్టిక్ అవుతుంది. కొద్దిగా నిదానించి సహకరించినట్లయితే ఇంజక్షన్ చేయటానికి అనుకూలత ఉంటుంది. అలాగా దేవుడు నిన్ను శుద్ధీకరించటానికి నువ్వు చేయగలిగినదంతా చేయటానికి సిద్ధపడుతున్నావా అంటే కొంతమంది కొద్దిగానే చేస్తారు, కొంతమంది అరాకొర చేస్తారు, అదే గొప్పగా అనుకుంటారు. కానీ వాస్తవానికి ఆత్మీయ ఫలాలు ఫలించటానికి నీవు శుభ్రపరచబడాలి, శుద్ధీకరించబడాలి అని అంటే ఒక తోట వేయటానికి ముందు ఆ తోటను ఎలాగ శుభ్రపరచాలో మనం యెషయా గ్రంథం 5వ అధ్యాయంలో చూస్తే, నా ప్రియునికి ఒక తోట ఉండెను, ఆ తోటను ఏం చేశారంటే ఆయన రాళ్ళన్నింటినీ వేరేశారు, మెత్తని భూమిగా చేశారు, నీటి ఎద్దను పెట్టారు, బురుజు ఒకటి వేయించారు. అంటే అది శుభ్రపరిచి ఆ దాంట్లో ఉన్న కలుపును తొలగించి, రాళ్లను తొలగించి, మెత్తన చేసి, నీటి ఎద్దడి చేసి అప్పుడు విత్తనం పెడితే మంచి నేలను పడి విత్తనం వల్ల ఎలాగైతే మొలకెత్తుతుందో, ఆత్మీయ ఫలాలు ఫలించేటటువంటి స్థితికి రావటానికి మనిషి మొదటగా శుద్ధీకరించబడాలి. శుద్ధీకరించబడటానికి అతడు దేవునితో, వ్యవసాయదారుడితో సహకరించాలి. లేదు, నాలో కలుపు మొక్కలు ఇలాగే ఉంటాయి, నాలో రాళ్ళు ఇలాగే ఉంటాయి, నాలో రాతి నేల ఇలాగే ఉంటుంది అని కనుక నువ్వు అనుకుంటే, నాలో ముళ్ళ పొదలు ఇలాగే ఉంటాయని అంటే అక్కడ నువ్వు మొక్కలు మొలవటానికి అవకాశమే లేదు. విత్తువాని ఉపమానంలో మనం చూసాం, కొన్ని ఏం చేసాయి, ముళ్ళ పొదల్లో పడినప్పుడు ముళ్ళ పొదల్లో పడినవి ఎదిగినవి, కానీ చక్కని మొలకొచ్చింది, కానీ ఐహిక విచారం వాటిని ఆపివేసింది. నీలో ఉండేటువంటి ఐహిక విచారాన్ని శుద్ధీకరించకపోతే, రాతి నేల వంటి కఠిన హృదయాన్ని గనక వాతవేయబడిన మనస్సాక్షిని తొలగించుకోకపోతే నీ హృదయాన్ని గనక మార్పులోనికి తీసుకువెళ్ళకపోతే నీ హృదయం అనేటువంటిది ఫలించటానికి సిద్ధంగా ఉండదు. కనుక ప్రియులారా, ఇక్కడ మనం చూస్తే రెండవదిగా మనల్ని మనం శుద్ధీకరించటానికి శుద్ధీకరించే దేవునికి మనం పూర్తిగా సహకరించాలి. మనం చేయగలిగిందంతా మనం చేస్తే ఆయన చేయగలిగింది ఆయన చేస్తాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ వరాన్ని మనకు అనుగ్రహించాలి అంటే, ఆ వరాన్ని మనం పొందుకోవాలి అంటే అందుకొరకు మనం శుద్ధీకరించుకుని మనం సిద్ధపడితే ఆయన ఇవ్వటానికి ఆయన ఇష్టపడుతున్నాడు కదా. మన ప్రయత్నం మనం చేయకుండా ఆయనే చేయటం అనేది సరైనది కాదు. అది ఆత్మీయ ఫలాలు అంటే మారు మనసుకు తగిన ఫలంలో నిన్ను నువ్వు శుద్ధీకరించుకోవటానికి నువ్వు చేయగలిగిన పని నువ్వు చేయాలి. ఇక మూడవదిగా చూస్తే మన ఉద్దేశము మారాలి. అంటే కొన్నిసార్లు మనం సాధారణంగా చూస్తాం, మన స్నేహితులు, బంధువులు, పరిచయస్తుల్లో కొంతమంది మనతో ప్రేమగా ఉంటా ఉంటారు. వారు ఎప్పుడైనా తప్పు చేశారనో లేకపోతే మనల్ని మోసం చేశారనో తెలిస్తే అప్పటి వరకు స్నేహంగా ప్రేమగా ఉన్న మన దృష్టి కాస్త వారి మీద ఏమవుతుందంటే ద్వేషంగా మారిపోతుంది కదా. చాలా వరకు ఇలాంటి అనుభవాలు మన జీవితాల్లో, మన చుట్టూ ఉన్న వాళ్ళ జీవితాల్లో మనం వింటూ ఉంటాం. ఒకప్పుడు చాలా అభిమానించారండి, కానీ ఆ అభిమానం నిలబెట్టుకోలేకపోయాడు ఆ వ్యక్తి, ఆ వ్యక్తి మోసం చేశాడు, అందుకని ఆ వ్యక్తిని ద్వేషిస్తున్నారు అని మనం వింటూ ఉంటాం. అలాగే పాపము విషయంలో నీ ఉద్దేశం మారిందా అంటే అప్పటి వరకు ఏ పాపాన్ని నువ్వు అభిమానించావో, ఏ పాపాన్ని కలిగి ఉన్నావో ఆ పాప విషయంలో నీవు కోపాన్ని, ద్వేషాన్ని పెంచుకోవాలి. అంటే అసహ్యించుకునేటువంటి స్థితి. వాస్తవానికి ఆ పాపం పట్ల దేవునికి ద్వేషం ఉంది కదా. దేవుడు పాపాన్ని ద్వేషించేటటువంటి దేవుడు కదా. దేవుడు పాపాన్ని ఎంతగా ద్వేషిస్తారో మనకు తెలుసు. ఇప్పుడు నీ ఉద్దేశం మారాలి. అంటే దేవుడు ఎలాగైతే పాపాన్ని ద్వేషించారో నీవు కూడా ఆ పాపాన్ని ద్వేషించేటటువంటి స్థితిలో నువ్వు ఉండగలగాలి. ఇక్కడ ముఖ్య ఉద్దేశం అంటే అప్పటి వరకు నీ ఉద్దేశం మారిందా? నువ్వేదైతే గతంలో దేవునికి ఆయాసకరమైనది, దేవునికి వ్యతిరేకమైనది కలిగి ఉన్నావో ఆ కలిగి ఉన్నటువంటి స్థితి నువ్వు ద్వేషించాలి. ఉదాహరణకి అది వ్యసనమే కావచ్చు, శారీరక పాపమే కావచ్చు, ఏదైనా సరే దాన్ని ఇంకా నువ్వు ప్రేమిస్తున్నట్లయితే మారు మనసుకు తగిన ఫలాన్ని మనం ఫలించలేము. ప్రియులారా గమనించండి, దేవునికి అసహ్యమైనటువంటి వాటిని మనము అసహ్యించుకుంటున్నామా? పాపము పట్ల మన ఉద్దేశం గనక మారకపోయినట్లయితే ఆత్మీయ ఫలాలు ఫలించటానికి, అంటే మారు మనసుకు తగిన ఫలాన్ని ఫలించటానికి మనం సిద్ధంగా లేము. కనుక మన ఉద్దేశం అనేది మార్చబడాలి అనే విషయాన్ని చూస్తున్నాం. ఇక నాలుగవదిగా మనం చూసినట్లయితే భయం. ఈ భయం అనేది ఏమిటయ్యా అంటే, మనం ఎప్పుడైతే మారు మనసు అనేటువంటి ఒక పదాన్ని విన్నామో ఆ పదంలో దేవుని చిత్తం, దేవుని స్వరం, దేవుని సంకల్పము, మన భవిష్యత్తు కూడా కనిపించాలి. అంటే నేను మార్పు చెందటం వలన జరిగేటువంటి పర్యవసానం ఏమిటి, మార్పు చెందకపోవటం వలన జరిగే పర్యవసానం ఏమిటి, ఎందుకు నేను మారు మనసు పొందాలి? మనం సువార్త విన్నాం, విన్న తర్వాత సువార్త మనల్ని ఆహ్వానిస్తుంది మారు మనసు పొందమని. మారు మనసు పొందాలి అని అంటే అందుకు తగినట్టుగా నేను సిద్ధంగా ఉన్నానా?
అందుకు తగినట్టుగా నేను మారుతున్నానా? ఒకవేళ మారకపోతే ఏం జరుగుతుంది? దేవుని కృపను కోల్పోతాం, దేవుని యొక్క సహవాసాన్ని కోల్పోతాం, నిత్య శిక్ష నిత్యదండానికి నరకానికి వెళ్ళిపోతాం. ఇవన్నీ కూడా భయం. అంటే దేవుని సహవాసాన్ని నేను కోల్పోయేటటువంటి ఆ భయంకరమైన స్థితి కొరకు భయపడాలి అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. కొంతమంది ఆ భయం లేకుండా జీవిస్తారు. ప్రియులారా, జాగ్రత్తగా గమనించండి. మనము భయపడవలసిన వారమై ఉన్నాం. నీలో భయం లేకపోతే ఎప్పటికీ మారు మనసుకు తగిన ఫలాన్ని ఫలించలేం. ప్రియులారా, ఆ భయం ఉండాలి. నా సొంత రక్షణ నేను కోల్పోతానేమో అనే భయం ఉండాలి. నేను మరణం వరకు నమ్మకంగా ఉండనేమో అని భయపడాలి. ఎందుకనంటే అపోస్తుడైనటువంటి పౌలు కూడా అంటున్నారు, ఇతరులకు ప్రకటించిన తరువాత నేను భ్రష్టుడిని అయిపోదునేమో అని నన్ను నేను నలగొట్టుకుంటున్నాను అన్నారు కదా. అంటే అభ్యాసం చేస్తున్నారు. వారిలో ఒక భయం ఉంది, ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే కోల్పోతే నా సొంత రక్షణ విషయంలో నేను జాగ్రత్త వహించాలి కదా. అంటే మారు మనసుకు తగినటువంటి ఫలం అనేటువంటిది ఫలించాలి అని అంటే భయం ఉండాలి. ఉదాహరణకి మనం రైతుని చూద్దాం. ఒక రైతు ఒక చిన్న వ్యవసాయ క్షేత్రాన్ని ఏర్పాటు చేశాడు. ఆ వ్యవసాయ క్షేత్రం ఫలించాలి అని అంటే అతడు రాత్రి పగలు కూడా భయంతో ఉండాలి. ఎందుకని? నేను విత్తనం వేశాను, నీళ్లు పెట్టాను, ఇక అటువైపు చూడొద్దు అని ధైర్యంగా ఉన్నాడే అనుకుందాం. ఒకవేళ నష్టం కలగొచ్చు, పశువులు వెళ్ళొచ్చు, దొంగలు వెళ్ళొచ్చు, ఏదో ఒక విధంగా. కానీ ఆ వ్యవసాయదారుడు కంటి మీద నిద్ర లేకుండా తన యొక్క వ్యవసాయ క్షేత్రాన్ని కాపాడుకుంటే మంచి ఫలితాన్ని రాగలుగుతుంది. నేను అన్నీ చేశాను, డబ్బులు ఖర్చు పెట్టాను, నాకేముందలే అనేటువంటి ధైర్యంతో ఉన్నట్టయితే ఏదో ఒక విధంగా ఊహించని నష్టం కలగొచ్చు, ఫలితం లేకపోవచ్చు. కనుక ప్రియులారా, ముఖ్యంగా మారు మనసు పొందకపోతే నేను ఏమవుతుందనేటువంటి భయం కలగాలి. ఈరోజు చాలామంది మారు మనసు పొందకపోవటానికి కారణం ఏమిటి? భయం లేకపోవటమే, అంతే కదా. ఈరోజు అందరూ కూడా దేవుని చిత్తాన్ని, రాబోయేటటువంటి విషయాన్ని, తీర్పును గురించి ఎరగకపోవటం, భయం లేదు మనుషుల్లో. ఈ భయం లేకపోవటం వల్ల మార్పు చెందట్లేదు. భయం ఉన్న వాళ్ళైతే ఏం చేస్తారు కదా. ఇప్పుడు పాపికి శిక్ష జరగకపోవటం బట్టి మనిషి ఏం చేస్తున్నాడు? మారు మనసు పొందట్లేదు. ఈరోజు దేవుని దీర్ఘశాంతాన్ని మనిషి అర్థం చేసుకోకపోవటం వల్లే ఈ విధమైనటువంటి పరిస్థితులు. ఉదాహరణకు అనుకుందాం, తప్పు చేసిన వాడికి అప్పుడే శిక్ష జరుగుతుందనుకో, లోకంలో ఎవడైనా తప్పిదం చేస్తాడా? కానీ దేవుడు దీర్ఘశాంతం కలిగినటువంటి వాడు కనుక రాబోయేటటువంటి శిక్ష కొరకు ఆయన ఎదురు చూస్తున్నారు. అప్పటి వరకు ఎలాగా భయంకరమైనటువంటి శిక్ష ఉంటుంది, ఈ లోపల ఎందుకు శిక్షించటం, వారికి అవకాశం ఇద్దామని దేవుడు దీర్ఘశాంతంతో మనకు అవకాశం ఇస్తున్నారు. కానీ మనిషి ఏమనుకుంటున్నాడంటే, సాధారణంగా మన లోకంలో ఒక మాట వింటాం, తప్పు చేసిన వాళ్ళే బాగున్నారు, పాపం చేసిన వాళ్ళే బాగున్నారు అని అంటే పాపానికి తగినటువంటి శిక్ష ఇంకా ప్రారంభం కాలేదు ఈ భూమి మీద. వాస్తవానికి మనిషి తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, నరకం అనేటువంటిది మనిషి ఇంకా ఆ నరక శిక్ష ప్రారంభం కానంతసేపు కూడా మనిషి అలాగే అనుకుంటాడు. ఈ భూమి మీద ఉండేటువంటిది అల్పకాలం కనుక ఈ కొద్ది కాలంలో జరిగేటువంటి మార్పుల విషయంలో మనిషి ఒక నిర్ణయానికి, ఒక తీర్పుకు రావటం సరైనటువంటిది కాదు. ఎందుకనంటే తీర్పు దినం ఒకటి ఉంది, దేవునికి తెలుసు. అందుకని ఏంటంటే తన బిడ్డలమైనటువంటి మనకి ఇంకా అవకాశం ఇస్తున్నాడు. దుర్మార్గుడు, దుష్టుడు, పాపం చేసేవాడు, చెడ్డ పని చేసేవాడు ఇంకా మనుగడ సాధిస్తున్నాడంటే సరిదిద్దుకోవటానికి దేవుడిస్తున్నటువంటి అవకాశంగా భావించాలి. అందుకని వాస్తవానికి మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలంటే ఒక మనిషిలో ఎప్పుడైతే భయం వచ్చిందో పాపానికి దూరంగా ఉంటాడు. అదే మార్పు. ఎప్పుడైతే భయపడ్డాడో, ఒక తప్పు చేయటానికి, ఒక మోసం చేయటానికి, ఒకరు నష్టపడటానికి భయం అనేది ఎప్పుడైతే వస్తుందో అదే మారు మనసుకు తగినటువంటి ఫలం. మారు మనసుకు తగిన ఫలం అంటే ఏమిటి? ఇప్పుడు ఆ వ్యక్తి ఒకప్పుడు దుర్మార్గుడిగా ఉండేవాడు మంచి మనిషిగా మారాడు. ఒకప్పుడు వ్యసనపరుడిగా ఉండేవాడు మంచి మనిషిగా మారాడు. ఒకప్పుడు పాపిగా ఉండేవాడు పరిశుద్ధుడిగా మారాడు. ఒకప్పుడు నష్టపరిచేవాడిగా ఉండేవాడు ఇప్పుడు మారారు. అపోస్తుడైనటువంటి పౌలు కూడా ఒకప్పుడు దోషకుడును, హింసకుడును, హానికరుడును, కానీ ఇప్పుడు కాదు ఆయన. కారణం ఏమిటి? ఆ భయం ఏమిటో తెలుసుకున్నాడు కనుక మారు మనసుకు తగిన ఫలంగా ఏం జరిగింది? దోషకుడైన వాడు ఈరోజు ఆశీర్వదించేవాడుగా మారాడు. ఒకప్పుడు హింసకుడైనటువంటి వాడు అనేకులు రక్షించటానికి సువార్త చెప్పటం ప్రారంభించాడు. అదే మారు మనసుకు తగినటువంటి ఫలము, మార్పు అనేటువంటిది స్పష్టంగా కనిపిస్తుంది. కనుక ప్రియులారా, ఏ వ్యక్తి అయితే భయపడతాడో భయం అనేది ఉన్న చోటే మారు మనసుకు తగిన ఫలం వస్తుంది. ఒకవేళ భయం లేని చోట యథావిధిగా తన పూర్వపు స్థితిని పాపపు స్థితిలో ఉంటాడే కానీ విడిచిపెట్టడానికి ఇష్టపడడు. ఈ విషయాన్ని తీవ్రమైన కోరికతో, అంటే ఆశతో చేయాలి కానీ బలవంతంగానో ఇబ్బందిగానో చేస్తే, ఉదాహరణకి ఒక వ్యక్తి మారు మనసు పొందటానికి దైవజనులో కుటుంబీకులు బలవంత పెడితే వారి వరకు అతను మారినట్టుగా నటిస్తాడు కానీ తన రహస్య జీవితం రహస్య జీవితంగానే ఉంటుంది. కానీ వాస్తవానికి మార్పు చెందాలనేటువంటి తీవ్రమైన కోరిక నీ హృదయములో కలగాలి. దాన్ని నువ్వు నిరూపించుకోవటానికి ఇష్టపడాలి. ఈ విషయంలో ఒక స్పష్టత కావాలి. కనుక ఈ విషయాన్ని గమనించినట్లయితే నువ్వెంత శ్రద్ధ కలిగి ఉన్నావో, ఎంత ముఖ్యమైన విషయాన్ని తెలుసుకుంటున్నావో, ఆ విషయాన్ని తెలుసుకోవటం ద్వారా, పశ్చాత్తాపడటం ద్వారా సరైనటువంటి స్థితి, మారు మనసుకు తగినటువంటి ఫలాన్ని నువ్వు ఫలితం అనుభవించగలుగుతావు. కనుక ప్రియులారా, దేవుని చిత్తంలో మనమందరము కూడా మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ రీతిగా మనం జీవిందాం, దేవుని కృపకు అవకాశం ఇద్దాం, మారు మనసుకు తగిన ఫలాలు ఫలిందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. కృప కలిగిన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. ప్రేమ కలిగిన దేవ, ఇప్పటి వరకు వాక్యరీతిగా నాతో మాతో మాట్లాడారు. అవునాయన, మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలని మీ ఆజ్ఞకు లోబడి ఆ రీతిగా జీవించటానికి అయ్యా మా జీవితాలు, ఆత్మీయ జీవితాలు సరిచేసుకోవటానికి కృపనిచ్చారు. విన్న వాక్యాన్ని మా హృదయాల్లో నీరు కట్టిన తోట వలె ఆశీర్వదించండి. అనేకులకు దీవెనకరంగా ఫలభరితంగా నడిపించండి. విన్న వాక్యం మరలా అనేకులకు సువార్తలో భాగంగా పంచటానికి కృపనిమ్మని, మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.